మొన్న ఈ మధ్య ఉల్లగడ్డలతో చిప్స్ చేస్తే ఆ రెసిపీ ఫ్లాప్ అయింది. ఆ సంగతి మీకు తెలిసిందే. కాకపోతే దానికి ఒక కమెంట్ వచ్చింది, మీరు చేసింది కర్రీ పొటాటోస్, చిప్స్కి తనీగా వేరే ఉంటాయి, వాటితో ట్రై చేయండి బాగా వస్తుంది అని చెప్పి పెట్టారు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం వింటున్నా. ఏంటిది కూరకు తని ఉల్లగడ్డలు, చిప్స్కి తని ఉల్లగడ్డలు ఉంటాయి అని చెప్పి. సర్లే అని చెప్పి ఆ చిప్స్ చేసే ఉల్లగడ్డల కోసమే వెళ్ళి అడిగితే షాప్లో ఏమో మాకు తెలియదు, మార్కెట్ మొత్తంలో ఇవే ఉంటాయి, మేము ఇవే తెస్తామని చెప్పారు.
పి
అసలు నిజంగానే అలాంటి ఉల్లగడ్డలు ఉన్నాయా లేకపోతే వాళ్ళు ఊరికే నాకు అలా కమెంట్ పెట్టారని అర్థం కావట్లేదు. ఒకసారి యూట్యూబ్లో కన్నా వెళ్ళి చూడాలి, అప్పుడైనా తెలుస్తుంది. ఇంక వాళ్ళు ఈ కర్రీ అయితే మా పాప లంచ్ బాక్స్ కోసం అని రెడీ చేస్తున్నాను. మసాలా కొంచెం వేసి చేద్దామని అనుకుంటున్నా.
మ
మసాలా అంటే ఈ గరం మసాలా, చికెన్ మసాలా లాంటిది కాకుండా ఇంట్లోనే ధనియాలు ఫ్రై చేసేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను అప్పటికప్పటికి. ఇంకా ఆ పౌడర్ ఒక్కటే వేస్తున్నాను. ఈ ధనియాల పౌడర్ని కూడా చాలా మంది ముందుగానే ప్రిపేర్ చేసి ఒక బాక్స్ వేసి పెట్టేసుకుంటారు.
ఈ
ఆ పౌడర్ కంటే కూడా అప్పటికప్పటికి ఇలా ఫ్రెష్గా వేసుకున్నాం అనుకోండి, ఒక మంచి ఫ్రెష్ ఫీల్ వస్తుంది కూరలో కూడా. ఇంక ఈ కూర టేస్ట్ విషయానికి వస్తే మొన్న అంటే చిప్స్ ఫ్లాప్ అయ్యాయి, కానీ కూర మాత్రం సూపర్ గా వచ్చింది. ఈ రోజు ముందుగానే చెప్పేసాను, మా ఖుషి ఖచ్చితంగా బాక్స్ కంప్లీట్ చేసుకుని ఇంటికి తెస్తుంది మిగల్చకుండా ఫుడ్ ని.
ని
కాన్ఫిడెంట్ గా ఎందుకు చెప్తున్నానంటే కూర టేస్ట్ బాగుంది కదా అందుకని అనమాట.
ట
సర్లే కానీ వెళ్లే ముందు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.